అటవీ ప్రాంతంలో జింకల వేటగాళ్ల ముఠా గుట్టురట్టయింది. పల్నాడు జిల్లా వినుకొండలోని బొల్లాపల్లిలో జింక కొమ్ములను, చర్మాలను బెంగళూరుకు తరలిస్తున్న నిందితుల్ని అటవీశాఖ అధికారులు దాడి చేసి పట్టుకున్నారు. వారి నుంచి 20 జింకల కొమ్ములు, చర్మం స్వాధీనం చేసుకున్నారు. ఆరుగురి నిందితుల్లో నలుగురిని అదుపులోకి తీసుకోగా మరో ఇద్దరు పరారీలో ఉన్నట్లు అటవీశాఖ అధికారులు తెలిపారు.
Out of 6, 5 members కూడా బొల్లాపల్లి విలేజ్, బొల్లాపల్లి.
వీళ్ళు ఈ పనులు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
అదే వాళ్ళు ఇనిషియల్గా చెప్పడం ఏమంటే, అంటే ఈ ఏదైతే కొమ్ములు ఉన్నాయో ఈ కొమ్ములు న్యాచురల్గా కూడా షెడ్డింగ్ అన్నది జరుగుతుంది. అంటే ఈ స్పాటెడ్ డీర్కి ఓన్లీ మేల్ స్పాటెడ్ డీర్కి యాంట్లర్స్ కొమ్ములు అన్నవి ఉంటాయి. బ్రీడింగ్ సీజన్లో ఈ మేల్ డామినెన్స్ చూపించుకునే భాగంలో రెండు మేల్ స్పాటెడ్ డీర్స్ మధ్యన ఫైట్ అన్నది జరుగుతూ ఉంటుంది. అప్పుడు ఇది షెడ్డింగ్ అనేది జరుగుతాయి. అంటే న్యాచురల్గానే కొమ్ములు రాలి అటవీ ప్రాంతంలో పడతాయి. సో అది న్యాచురల్, మళ్ళీ ఎవ్రీ ఇయర్ వాటికి కొమ్ములు వస్తూ ఉంటాయి. ఓకే, అది న్యాచురల్గా జరిగి ప్రాసెస్. కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే హంటింగ్ చేయటం ద్వారా కూడా ఈ కొమ్ముళ్ళు వచ్చే అవకాశం.